హలో వ్యూయర్స్, ప్రతి వ్యక్తి జీవితంలోని అక్షరాలు సంఖ్యాశాస్త్రం అనేది నిజంగానే పనిచేస్తుంది. మన పుట్టిన తేదీ నుండి మన పేర్లు అక్షరాల్లో అయితే ఎన్నైతే ఉంటాయో అవన్నీ కూడా సంఖ్యాశాస్త్రం అనే చెప్పుకోవచ్చు. అంటే మనం పుట్టిన తర్వాత ఏ విధంగా మన జీవితం రాణించగలదు అన్నది సంఖ్యాశాస్త్రం మీద అయితే చాలా బలంగా ఆధారపడైతే ఉంది. ఇలాంటి విషయాలు అసలు పుట్టిన పిల్లలకి ఏ విధమైన పేర్లు పెట్టాలి, ఏ విధమైన పేర్లు పెడితే వాళ్ళ జీవితంలో మరింత ఉన్నత స్థానాలకి రీచ్ అవ్వగలరు అన్నది మనతో చర్చించడానికి మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ వెంకట్ గారు. ఆయనతో మాట్లాడదాం, ఆయనతో మాట్లాడి లోతైన విషయాలను అయితే చర్చిద్దాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు sir?
నమస్తే మేడం. Fine madam, thank you.
Sir అయితే చాలా విషయాలు చాలా మంది అంటే ఆ జాతకాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు కొంతమంది. అంటే ఈవెన్ చిన్న చిన్న విషయాల దగ్గర నుంచి కూడా ప్రతిదీ మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. వాళ్ళ ఏదైనా ముహూర్తం అనుకుంటూ ఉంటారు. లైక్ ఈవెన్ పుట్టినప్పుడు కూడా కొందరైతే అసలు డేట్స్ ప్రకారమే మాకు సి సెక్షన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఉంటారు. కొందరు నార్మల్ డెలివరీ అయినప్పుడు ఏం చేయలేం. అలాంటి సందర్భాల్లో అంటే ఇప్పుడు వాళ్ళు పుట్టిన తేదీ ఆధారపరంగా కానీ లేదనుకుంటే వాళ్ళ పేరు పెట్టినప్పుడు లక్కీ నేమ్స్ అని ఉంటాయి కదా సార్, అవి ఏ విధంగా మీరు చెప్తారు?
అవును మేడం. మేడం ఇప్పుడు వచ్చేటికి ఫర్ ఎగ్జాంపుల్ మీరు అడిగిన క్వశ్చన్ ప్రకారం వచ్చేటికి కదా మేడం, నార్మల్గా వచ్చేటికి అంటే పిల్లలు పుట్టిన తర్వాత కామన్గా అంటే ప్రీవియస్లీ వచ్చేటికి కలెక్ట్ చేసేవారు కాదు. అంటే డేట్ ఆఫ్ బర్త్ అని, టైమ్ ఆఫ్ బర్త్ అని, డేట్ ఆఫ్ బర్త్ అని, ప్లేస్ ఆఫ్ బర్త్ అని కలెక్ట్ చేసేవారు కాదు. బట్ అంటే ఇప్పుడు జనరేషన్ అంటే మేడం, మా పిల్లలు వచ్చేటికి ఏంటంటే భవిష్యత్తు బాగుండాలి, ఫ్యూచర్స్ బాగుండాలి అందుకోసం ఏంటంటే మేడం పుట్టిన తర్వాత date of birth, time of birth, place of birth collect చేసుకుంటున్నారు.
అవును.
ఆ కలెక్ట్ చేసిన తర్వాత ఎగ్జాంపుల్ నాలాగా ఒక కొన్ని మంది న్యూమరాలజిస్ట్ ఉంటారు, అస్ట్రాలజీ ఉంటారు, అలా ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక క్లయింట్ ఉన్నారు అనుకోండి, నా దగ్గరికి వచ్చారనుకోండి, సో మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మా పిల్లలకి ఏంటంటే న్యూమరాలజీ ప్రకారం లక్కీ నేమ్ పెట్టి మా ఫ్యూచర్ బాగుండాలి అని చెప్పి వస్తారు కదా మనం. వచ్చిన తర్వాత వచ్చి మేము అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు, టైమ్ ఆఫ్ బర్త్ ఎప్పుడు, ప్లేస్ ఆఫ్ బర్త్ ఎప్పుడు అని అడుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేది ఒక క్లయింట్ వచ్చారు మేడం మా దగ్గరికి. క్లయింట్కి వచ్చిన తర్వాత వచ్చేటికి నేను డీటెయిల్స్ అది ఇస్తాను. ఇచ్చిన తర్వాత అతను ఒక రిపోర్ట్ ఇస్తాడు. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ మేము ఏం చేస్తాం అంటే అస్ట్రాలజీ ప్రకారం date of birth, time of birth, place of birth type చేసిన తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయిది 15th date 4th month 2013 అబ్బాయి పుట్టాడు. ఆ పుట్టిన ప్రకారం మనం టైప్ చేసి జాతకం చూస్తూ జరిగిందంటే ఆ అబ్బాయిది మృగశిర నక్షత్రం మిథున రాశి వచ్చింది మేడం. ఆ ప్రకారం చూసుకుంటే ఆ అబ్బాయి జాతకం ప్రకారం కాతో పేరు పెట్టాలి. కా, కే, కా మీన్స్ తెలుగులో, ఇంగ్లీష్లో కేఏ, కేఏ.
కే, అవును.
Okay madam. ఆ కేఏ ప్రకారం అతని date of birth example 15/4/2013 అలా ప్రకారం లెక్క వేసుకున్నప్పుడు మనం టోటల్గా నంబర్స్ అన్ని చూసుకొని న్యూమరాలజీలో పర్టికులర్గా 100 నెంబర్స్ ఉంటుంది, 1 to 100 అని. 100 నెంబర్స్ కూడా అందరికీ వర్తించదు.
ఓకే.
పర్టికులర్గా ఒక 21 నెంబర్స్ అనేది న్యూమరాలజీ ప్రకారం కొంచెం హైలైట్ నెంబర్ అనేది ఉంటుంది మేడం. ఎగ్జాంపుల్ అందులో ఈ అబ్బాయి ప్రకారం మనం అన్ని డీటెయిల్స్ అన్ని తీసుకున్న తర్వాత ఈ అబ్బాయికి అంటే కాతో పెట్టాలి బట్టి ఆ అబ్బాయికి మనం ఏం చేస్తామంటే కమలేష్ అని పేరు పెట్టాం.
ఓకే.
ఆ కమలేష్ అనే పేరు కూడా 24 అని నెంబర్ వస్తుంది.
ఇతను పుట్టిన డేట్ ఆఫ్ బర్త్కి, ఇతని నక్షత్రానికి, ఇతని ఇదికి అన్ని కరెక్ట్గా ఆ నంబర్ అనేది సూట్ అయిపోయింది.
ఓకే
ఎగ్జాంపుల్ ఆ అబ్బాయికి ఆ నంబర్ పెట్టడం వల్ల ఆ అబ్బాయికి ఫ్యూచర్ చాలా బాగుంటుంది డే బై డే.
ఓకే ఓకే
అది లక్కీ నేమ్ కింద ఆ అబ్బాయికి పెట్టాను మేడం, చెప్పచ్చు.
మనం చెప్పచ్చు.
ఎగ్జాంపుల్.
ఓకే సార్, ఇప్పుడైతే ఇప్పుడు ఈ లక్కీ నేమ్స్ అంటే ఓకే, ఇది ఫైన్. ఇప్పుడు చాలా మంది మొబైల్ నెంబర్స్ కానీ, కార్ నెంబర్స్ కానీ, టూ వీలర్ నెంబర్స్ కానీ లక్కీ నెంబర్స్ అంటూ పెడతారు.
ఓకే అవును మేడం, ఉంటుంది మేడం.
ఓకే, ఇప్పుడు మనం దాన్ని ఎలా మనం వచ్చేస్తాం సార్ అప్పుడు?
ఎగ్జాంపుల్ ఎగ్జాక్ట్లీ మంచి క్వశ్చన్ అడిగారు, హ్యాపీగా మేడం, మంచి క్వశ్చన్ అడిగారు. యాక్చువల్గా ఏంటంటే దీనివల్ల చాలా మందిలో ఏంటంటే మేడం కస్టమర్స్ వచ్చి కన్ఫ్యూజన్ అవుతున్నారు బాగా. ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు వచ్చి ఇందులో టూ వైస్ డివిజన్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక పర్సన్కి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ ఉన్నది, ఒక పర్సన్కి ఏంటంటే పుట్టిన తేదీ తెలీదు, ఇయర్ తెలీదు, మంత్ తెలీదు. బట్ ఏంటంటే పేరు ఒకటి ఫిక్స్ అయి ఉంటుంది. అంటే ఆధార్ కార్డులు అని, పాన్ కార్డ్ అని, బ్యాంక్ అకౌంట్ బట్టి దాన్ని బట్టి అది కామన్గా ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పర్సన్ది డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మనకు ఉన్నది. అప్పుడు ఎగ్జాంపుల్ ఒక పర్సన్ తీసుకున్నాం. ఒక పర్సన్ వచ్చి సార్ నాకు లక్కీ నెంబర్ కావాలి, ఎలాగ మీరు మాకు చెప్పగలుగుతారు, ఏంటి what is what చెప్పండి అంటారు. అప్పుడు నాకు ఒక డీటెయిల్స్ వచ్చాయి, నేను కొన్ని డీటెయిల్స్ అడుగుతాను, డీటెయిల్స్ వచ్చాయి. ఎగ్జాంపుల్ అతని పేరు వచ్చేసరికి ఒక పేరు చెప్పారు, అది పక్కన పెట్టేద్దాం మేడం. డేట్ ఆఫ్ బర్త్ మేము అడిగాం, అతను ఏం చెప్పారంటే 29 September 1983. Okay madam, 29 September 1983. Okay madam, దీని ప్రకారం మనం లెక్కేసుకుంటే 29 2 + 9 is equal to 11. Okay madam, 11 + 9 is equal to 20.
Okay okay
ఈ డే టు మంత్ క్యాలిక్యులేషన్ చేస్తాం, ఇది 20 వచ్చింది.
calculation
ఇయర్ ప్రకారం క్యాలిక్యులేషన్ అంటే 1983. Okay madam, 1 + 9 10, 10 + 8 is equal to 18, 18 + 3 is equal to 21.
10 18
Okay madam, ఇక్కడ 20 వచ్చింది, ఇక్కడ 21 వచ్చింది. టోటల్ నెంబర్ కౌంట్ చేస్తే 20 + 21 plus is equal to 41. 41 అనేది 4 + 1 కూడా మళ్ళీ మళ్ళీ క్యాలిక్యులేషన్ చేసుకోండి.
మళ్ళీ క్యాలిక్యులేషన్ 5.
4 + 1 is equal to 5 వచ్చింది. 5 వచ్చిందండి. నక్షత్రం ప్రకారం చూసుకుంటే, అంటే అస్ట్రాలజీ ప్రకారం చూసుకుంటే, న్యూమరాలజీ ప్రకారం చూస్తే ఫిఫ్త్ 5 అనేది బుధుడితో సమానం. అంటే మెర్కురీ చెప్తారు, మెర్కురీ ప్లానెట్ తెలుగులో వచ్చేసరికి బుధుడు అనేసి అంటారు మేడం.
ఓకే. ఆహా.
ఓకే మేడం, అతని లక్కీ నెంబర్ ఏంటంటే 5 కింద వస్తుంది మేడం.
ఓకే ఓకే ఆహా.
ఇతనిది లక్కీ నెంబర్ 5, ఇది మేము బేస్ అవ్వాలి. ఇప్పుడు చాలా మంది దాన్ని బట్టి మనం క్యాలిక్యులేషన్ చేసుకొని ఏ నెంబర్ వచ్చిందో దాన్ని బట్టి ఇతను ఏంటంటే మనం ఇంటి డోర్ నెంబర్ 5 కింద బేస్ అవుతే చాలా మంచిది.
ఓకే.
ఇప్పుడు టోటల్ నెంబర్ బైక్ ఉన్నది అనుకోండి, టోటల్ 5 పెట్టుకోవచ్చు.
అవును.
ఇప్పుడు కార్ తీసుకుంటున్నారు, కార్ కూడా టోటల్ నెంబర్ 5 పెట్టుకోవచ్చు.
ఆహా. ఓకే.
లక్కీ న్యూమరాలజీ నెంబర్ అడిగారు కదా మొబైల్ నెంబర్, ఇందులో లక్కీ నెంబర్ తీసుకున్నప్పుడు ఏం చేయాలంటే మనం టోటల్ నెంబర్ ఎలా అయినా తీసుకోవచ్చు, కానీ లాస్ట్ నెంబర్ 0 కానీ 8 కానీ రాకూడదు రాకూడదు మేడం.
రాకూడదు. ఓకే.
అలా వచ్చింది అనుకుంటే అతనికి ఫేవర్ అవ్వదు, అంటే పాసిబిలిటీ ఎక్కువ.
అంటే ఇది ఓన్లీ ఆ నెంబర్ రాలేని వాళ్ళకా, లేదంటే 8 ఎవ్వరికి ఉండకూడదా?
అలానే కదా లాస్ట్ నెంబర్ మొబైల్ నెంబర్ 0 + 8 అనేది రాకూడదు. ఏ నెంబర్ ఎవరైనా తీసుకున్నా కూడా 0 కానీ 8 కానీ రాకూడదు.
అచ్చా అచ్చా,
అదేంటంటే రేజింగ్ ఉండదు, ఉండదు.
రాకూడదు, ఉండదు.
కరెక్ట్గా అంటే 0 ఉన్నప్పుడు ఏం చేస్తుంది అంటే బాగా రేజింగ్ ఇస్తుంది, లాస్ట్ మూమెంట్లో వచ్చరికి ఏం చేస్తుంది మేడం, ఇంకా డౌన్ఫాల్ చేస్తుంది. కొండ ఎక్కినట్టు ఎక్కుతుంది, డౌన్ఫాల్ చేస్తుంది. 8 అనేది ఎందుకంటే మేడం వద్దంటామంటే, 8 వచ్చరికి న్యూమరాలజీ ప్రకారం, అస్ట్రాలజీ ప్రకారం మనకి శని అనేది సటన్ అంటారు దాన్ని. తెలుగులో వచ్చేకి ఏంటంటే శని నంబర్ అంటారు. శని అని అంటే మేడం అందరినీ బాగా తీసుకెళ్ళి మెయిన్ ఎవరంటే మేడం స్ట్రగుల్స్లో ఎక్కువ తీసుకెళ్ళింది పర్సన్ కూడా సటనే. అతను ఏంటంటే జాతకంలో మీకు తెలిసే వినే ఉంటారు, శని ప్రాబ్లం వస్తే ఇలా కాదు నలపస్తారు అనేసి. సేమ్ అలాగే మొబైల్లో కూడా 0 8 రాకూడదు.
అవునవునవును.
ఈ 5 అన్న నెంబర్ ఏంటంటే అతను టోటల్ నెంబర్. ఎగ్జాంపుల్ అంటే టోటల్ 10 నెంబర్స్ ఉంటాయి కదా మేడం, ఒక్కొక్క నెంబర్ అలా క్యాల్కులేషన్ చేసుకుంటే టోటల్ నెంబర్ 5 కానీ 14 కానీ 23 కానీ 32 కానీ 41 కానీ 15 కానీ 50 50 ఎగ్జాంపుల్. ఈ నెంబర్స్ అన్నీ వస్తే అతనికి లక్కీ నెంబర్ కింద వస్తుంది అది మేడం.
ఓకే సార్, అయితే ఇప్పుడు మనం ఈ నెంబర్స్ నేమ్స్ అన్నది ఓకే చాలా మంది పాటిస్తారు. ఈ కలర్స్ విషయానికి వచ్చినప్పటికీ కూడా, ఆ కలర్స్ విషయానికి వచ్చినప్పటికీ అంటే ఇప్పుడు ఏదైనా ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నప్పుడు, లేదంటే ఒక ఇంటర్వ్యూస్కి వెళ్తున్నప్పుడు ఆ కలర్ డ్రెస్ వేసుకోవాలి, ఆ కలర్ ఇది వేసుకుంటే వాళ్ళకి అది మంచి జరుగుతుంది అన్న ఫీల్ అయితే కొంతమందికి ఉంటుంది.
ఓకే, ఎగ్జాక్ట్లీ మేడం.
ఈవెన్ నేను నమ్ముతాను సార్.
లేదు మేడం, పక్కా మేడం, ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది కరెక్ట్.
అది అప్పుడు దాన్ని ఎలా మీరు డిస్క్రైబ్ చేస్తారు అసలు?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వచ్చరికి కదా మేడం, ఇప్పుడు వచ్చరికి కదా మేడం మనకి వీక్లీ వచ్చరికి డేట్స్ ఉంటుంది. ఎగ్జాంపుల్ మండే అని, ట్యూస్డే అని, వెనస్డే అని, థర్స్డే అని, ఫ్రైడే, సాటర్డే అండ్ సండే ఉంటుంది.
అవును.
ఇది వచ్చరికి ఏంటంటే కలర్ థెరపీ అంటారు. ఇది ఒక సబ్జెక్ట్ యాక్చువల్గా.
ఓకే.
ఇప్పుడు మండే ఉన్నదనుకోండి, కామన్గా వచ్చరికి ఏంటంటే ఎవరైనా అంటే ఈ పర్సన్ అని ఆ పర్సన్, లేడీ, జెంట్, చిల్డ్రన్, పెద్దోళ్ళనే కాదు, కామన్గా ఏంటంటే మండే వచ్చరికి ఏంటంటే చంద్రుడి కింద అర్థం, అంటే మీకు మూన్ అని కింద అర్థం. మండే వచ్చి మూన్కి ఇంగ్లీష్లో, తెలుగులో వచ్చి చంద్రుడు అని అర్థం.
చంద్రుడు. ఓకే. ఓకే.
ఓకే మేడం, ఆ రోజు పర్టికులర్గా ఏంటంటే white colour especially top, bottom పర్లేదు, ఏదైనా పర్లేదు, చున్నీ అయినా పర్లేదు. అలా ఎగ్జాంపుల్ లేడీస్ తీసుకోండి, చున్నీ అయినా పర్లేదు, లేదు టాప్ అయినా పర్లేదు, లేదు ఆ రోజు వైట్ కలర్ కర్చీఫ్ అయినా పర్లేదు. ఇది వాడితే ఆ రోజు వాళ్ళకి ఫుల్ లక్కీ, అంటే పాజిటివ్గా ఉంటుంది. నెక్స్ట్ అంటే లక్కీ, వాళ్ళని అనుకున్న ఏ పని మీద వెళ్ళారో అన్నీ కూడా వాళ్ళకి ఫుల్ పాజిటివ్గా జరుగుతుంది.
అంటే ఇది ఎలా అంటే వాళ్ళ జాతకాన్ని బేస్ చేసుకున్న మండే అన్నది వైట్ ప్రిఫర్.
జాతక మీద బేస్ అవసరం లేదు మేడం. మండే అదే కలర్ థెరపీ అనేది ఒకటి ఉంటుంది.
ఆహా.
ఈవెన్ that న్యూమరాలజీలో ఫాలో అవుతారు, అస్ట్రాలజీలో కూడా సేమ్ ఫాలో అవుతారు.
అంటే ఇది ఎవరైనా సార్? ఆహా.
ఈవెన్ that common కలర్స్లో కూడా అంటే మండే రోజు ఎవరైనా వైట్ వేసుకుంటే చాలా మంచిది.
ఓ.
ఎస్పెషల్లీ ట్యూస్డే వచ్చారనుకోండి, ట్యూస్డే వచ్చేసరికి అంటే ఇంగ్లీష్లో వచ్చేసరికి మాస్ గ్రహం కింద వెళ్తుంది, అంటే మాస్ ప్లానెట్ కింద వెళ్తుంది. తెలుగులో వచ్చేది కుజగ్రహం కింద వెళ్తుంది. ఆ రోజు పర్టికులర్ ఎవరైనా టాప్ ఎస్పెషల్లీ టాప్, బాటమ్ అవసరం లేదు. టాప్ వచ్చేసరికి అంటే టీ షర్ట్ are shirt, లేదంటే ఎనీథింగ్, లేడీస్కి చూడిదార్ అనుకోవచ్చు, శారీ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు.
అవును అవును.
ఎస్పెషల్లీ రెడ్ వేసుకుంటే వాళ్ళు ఫుల్ ఫేవర్గా ఉంటుంది వాళ్ళకి, Red especially.
రెడ్. ఓ super. Okay.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మేడం, కొన్ని మందికి మ్యారేజ్ అనేది లేట్గా జరుగుతుంది, మ్యారేజ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా మేడం. అలాంటి వాళ్ళు ఎస్పెషల్లీ ట్యూస్డే రోజు కదా మేడం, రెడ్ కలర్ వాడారు అనుకోండి, కుజుడు శాంతిస్తాడు.
ఓహో, అవునా?
అది కూడా ఉన్నది మేడం. మండే వచ్చేకి ఏంటంటే మేడం, మండే రోజు వైట్ వాడడం వల్ల ఏంటంటే మైండ్ స్టెబిలిటీ ఉండదు కొన్ని మందికి. ఎగ్జాంపుల్ డిసిషన్ మేకింగ్ అనుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ అంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్తారు, సినిమాకి వెళ్దాం, ఫ్రెండ్ ఫోన్ చేస్తారు వెళ్తారు. సడన్గా ఒక ఫోన్ వస్తుంది, మైండ్ మారిపోతుంది, ఆ సినిమాకి వద్దు బయటికి వెళ్దాం, ఫుడ్కి వెళ్ళిపోదాం, ఫుడ్కి వెళ్ళిపోతారు. అలాంటి మైండ్ స్టెబిలిటీ లేకుండా ఉన్న వాళ్ళు ఏంటంటే మండే రోజు పర్టికులర్గా వైట్ వాడడం వల్ల చంద్రుడు ఫుల్ పాజిటివ్ అవుతారు. అంటే the mass, sorry moon గ్రహాన్ని ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ కూడా స్టెబిలిటీగా ఉంటుంది.
అంటే ప్రశాంతంగా ఉంటుంది, ఓకే. అచ్చా అచ్చా.
ఎగ్జాంపుల్ వెనస్డే వచ్చారనుకోండి, ఎస్పెషల్లీ వెనస్డే రోజు వచ్చేకి కదా మనం గ్రీన్ వాడతారు.
Okay okay.
Green colour T shirt కానీ షర్ట్ కానీ గ్రీన్ వాడితే చాలా మంచిది. ఎస్పెషల్లీ షేర్ ఫీల్డ్లో ఉంటారు కదా మనం, ఎస్పెషల్లీ షేర్ ఫీల్డ్లో ఉంటారు కదా, స్టాక్ మార్కెటింగ్ ట్రేడింగ్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కంపల్సరీ ఏంటంటే మనం బుధవారం రోజు వెనస్డే రోజు ఎస్పెషల్లీ గ్రీన్ కలర్ వేసుకున్నారంటే అది ఫుల్ పాజిటివ్ అవుతుంది దానికి.
షేర్, అవును, స్టాక్ ట్రేడింగ్. ఓహో.
థర్స్డే రోజు అంటే ఇంకా చెప్పవసరం లేదు, గురుడు, దక్షిణామూర్తి అనుకోవచ్చు, దత్తాత్రేయ అనుకోవచ్చు, మన సాయిబాబా అనుకోవచ్చు, షిరిడి సాయిబాబా అనుకోవచ్చు, చాలా మంది ఉన్నారు. ఎస్పెషల్లీ ఆ రోజు ఎల్లో కలర్ వేసుకుంటే వచ్చేది కదా మనం, గురుడు ఫుల్ పాజిటివ్ అవుతాడు.
లక్షవారం అయితే పసుపు,
పసుపు ఎల్లో కలర్ ఎస్పెషల్లీ పసుపు వాడడం వల్ల కెరియర్, గ్రోత్, మనీ అన్ని విషయాలు కూడా పాజిటివ్ అవుతుంది.
అంటే ఇది వాళ్ళ జాతకానికి సంబంధించి సంబంధం లేదు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కానీ దేనికి సంబంధం లేదు.
జాతకానికి సంబంధం లేదు, సంబంధం లేదు,
బట్ సోమవారం అయితే వైట్, మంగళవారం అయితే రెడ్, బుధవారం అయితే గ్రీన్, లక్షవారం అయితే ఎల్లో.
ఎల్లో.
ఇంకా నెక్స్ట్ ఫ్రైడే సాటర్డే కోసం కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
ఫ్రైడే వచ్చరికి కదా మనం ఎస్పెషల్లీ వీనస్ ప్లానెట్ కింద అర్థం. అది ఫ్రైడే రోజు వచ్చరికి కదా మనం రెండు కలర్స్ ఎస్పెషల్లీ మనం వాడితే చాలా పాజిటివ్గా ఉంటుంది. ఫస్ట్ ప్రిపరేషన్ అంటే పింక్ వాడాలి. ఓకే మేడం, పింక్ పాసిబిలిటీ తక్కువ, అందరికీ సూట్ అవ్వదు. లేడీస్ కనుకోండి వాళ్ళకి పర్లే, పింక్ ఉంటే.
ఉండదు, అవును, అవి ఎక్కువ పింక్లే ఉంటాయి ఆబ్వియస్లీ. అవును.
అందువల్ల ఏంటంటే ఇప్పుడు జెంట్స్ వాడుతున్నారంటే పింక్ కానీ వైట్ కానీ వాడచ్చు.
Friday.
Friday especially pink or white వాడితే వాళ్ళు ఫుల్ పాజిటివ్ అవుతుంది. ఆ రోజు ఇంకోటి కూడా పాజిటివ్ చూసుకోవచ్చు. దాంతోపాటు కలర్ థెరపీతో పాటు పర్ఫ్యూమ్ అంటారు కదా, ఎగ్జాంపుల్ సెంట్ అనుకోవచ్చు, పర్ఫ్యూమ్ అనుకోవచ్చు, అత్తర్ అనుకోవచ్చు. ఆ రోజు పర్టికులర్ ఫ్రైడే రోజు వాడడం వల్ల శుక్రుడు పాజిటివ్ అవుతారు. శుక్రుడు మీన్స్ ఇంగ్లీష్లో వీనస్, వీనస్ ప్లానెట్ కొంచెం పాజిటివ్ అవుతారు.
ఓకే ఓకే.
ఇప్పుడు ఎస్పెషల్లీ ఏంటంటే మనం చాలా మందికి ఏంటంటే మనం చెప్పాలంటే వచ్చేది ఏంటంటే ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం అనుకోవచ్చు, నెక్స్ట్ అంటే గర్ల్ ఫ్రెండ్ లేదు, ఫ్యామిలీలో వచ్చరికి ఒక అఫెక్షన్ లేదు, హస్బెండ్ అలాంటి వాళ్ళంటే ఉంటారు, అన్నీ ఉంటారు కానీ పక్కన ఉంటారు కానీ ఉండదు కదా.
లేదు, అవును, ఎలోన్ అనే ఫీల్ అవుతుంటారు చాలా మంది.
అలాంటి వాళ్ళంటే ఎస్పెషల్లీ థర్స్డే రోజు, అదే సారీ ఫ్రైడే రోజు వచ్చరికి కదా పింక్ లేదా వైట్ ప్లస్ సెంట్ వాడుకున్నారంటే వాళ్ళు కొంచెం పాజిటివ్ ఎనర్జీ బాగా వస్తుంది, చాలా పాజిటివ్గా వస్తుంది.
ఓకే, super super. Saturday sir.
Especially Saturday వచ్చేది కదా మేడం, సాటర్డే రోజు ఏంటంటే శని గ్రహానికి సంబంధించింది, అంటే సర్టన్ అంటారు ఇంగ్లీష్లో. ఆ రోజు వచ్చి especially black or dark blue.
శనివారం
శనివారం రోజు బ్లాక్ కానీ డార్క్ బ్లూ వాడాలి. మళ్ళీ బ్లూ షేడ్స్ అంటే చాలా షేడ్స్ వస్తుంది మీకు.
అంటే ఇది నావీ బ్లూ లాగా వస్తుంది.
Dark blue exactly navy blue కింద వేసుకోమనండి.
ఆహా,
మళ్ళీ నెక్స్ట్ బ్లాక్ వాడమనండి. ఈ రెండు వాడడం వల్ల శనీశ్వరుడు ఫుల్ పాజిటివ్ అవుతారు.
సాటర్డే. ఓకే.
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే శని జరుగుతుంది, శని మహాదశ నడుస్తుంది, లేదా అంతర్దశ అంటారు. అంటే మహాదశ, అంతర్దశ. అంతర్దశ శని అంతర్దశ నడిచినప్పుడు కూడా వీళ్ళు ఎస్పెషల్లీ బ్లాక్ వేసుకున్న చాలా పాజిటివ్ సండే రోజు.
Okay okay.
Okay madam. Sunday వచ్చేటప్పటికి కామన్గా ఏంటంటే ఆరెంజ్ అనేది వాడితే చాలా మంచిది.
సండే.
సండే రోజు ఆరెంజ్ వాడితే ఫుల్ పాజిటివ్ అవుతుంది.
పాజిటివ్గా ఉంటుంది.
ఎందుకంటే మన జాతకాలనే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే సూర్యుడు వెలుతురించడం వల్ల మనం ఇక్కడ ఉన్నాం. అందువల్ల అంటే సూర్యుడి పాజిటివ్ అవుతే ఇంకా మంచిది పెట్టి ఆ రోజు పర్టికులర్గా ఆరెంజ్ వాడితే చాలా మంచిది మేడం.
ఓకే. అయితే ఓకే, మిమ్మల్ని శాస్త్రి గారు అనొచ్చు కదండి?
లేదు మేడం, నేను ఎస్పెషల్లీ న్యూమరాలజీ బట్టి న్యూమరాలజీ మీ ఇష్టం, న్యూమరాలజీ సార్ని పిల్లండి పర్లేదు.
అయితే మీరు సార్ అనే పిలవాలా మిమ్మల్ని? సార్ అనే మాట్లాడాలి కదా. ఓకే ఓకే. అయితే సార్ ఇప్పుడు కలర్స్, నేమ్స్ అండ్ మనం నెంబర్స్ కోసం కూడా తెలుసుకున్నాం. ఎక్కువగా జనాలు పాత నుంచి మన పెద్దవాళ్ళ నుంచి నమ్మేది స్టోన్స్, ఈ లక్కీ స్టోన్స్ అంటారు కదా, అవి అంటే జాతకరీత్యా పెడతారా అండి, లేదంటే పర్టికులర్ గా ఇవి ఎవరైనా ధరించవచ్చు?
ఎస్ మేడం, ఎగ్జాక్ట్ మేడం. ఇందులో కూడా ఉన్నారు మేడం, వేరియేషన్ ఉన్నారు మేడం. కరెక్ట్, మంచి క్వశ్చన్ అడిగారు, దీనికి కూడా ఆన్సర్ చెప్తాను మేడం. న్యూమరాలజీ వెళ్ళారు అనుకోండి మేడం, న్యూమరాలజీ రెండు విధాలుగా వెళ్తారు. అస్ట్రాలజీ వెళ్తే అది కూడా ఒక వేలో వెళ్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ న్యూమరాలజీ వెళ్ళారు అనుకోండి మేడం, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పర్సన్ 26లో పుట్టారు, ఎనీ ఆఫ్ మంత్, ఏదో ఒక మంత్, 12 మంత్స్లో ఏదో ఒక మంత్ 26లో పుట్టారు. ఆ పుట్టిన వాళ్ళు ఏంటంటే మేడం రెండు స్టోన్స్ వాడచ్చు. ఒకటి ప్రీషియస్, రెండోది సెమీ ప్రీషియస్ ఉంటుంది. ప్రీషియస్లో వెళ్తున్నాను అనుకోండి, నీలం వాడచ్చు. అంటే మన దీంట్లో ఎగ్జాంపుల్ వచ్చేటికంటే మన దీంట్లో చెప్పాలంటే బ్లూ సఫైర్ అంటారు, తెలుగులో చెప్పాలంటే నీలం అంటారు.
ఓకే ఓకే.
ఓకే మేడం, ఇది precious stones. Semi precious stones అని ఇంకోటి ఉంటుంది. అంటే ఇప్పుడు ఇది కాస్ట్ ఎక్కువ అయిపోతుంది, అంత నేను పెట్టుకోలేను, అంత నేను బేర్ చేసుకోవాలని కాస్ట్ ఎక్కువ అయిపోతుంది అనుకుంటే సెకండ్ ఆప్షన్ అంటే ఎంపతిస్ట్ అని ఒకటి ఉంటుంది.
Okay okay.
అది దీనికంటే రేట్ అంటే ఇప్పుడు ఇది 1000 రూపాయలు ఉన్నదంటే ఎగ్జాంపుల్ చెప్తాను, అంటే ఇది 1000 రూపాయలు ఉన్నదంటే అది 500 300 ఉంటుంది, అది కూడా వాడచ్చు. అది 100% రిజల్ట్ వస్తుంది మన బ్లూ సఫైర్ అనేది. ఇది ఎంపతిస్ట్ అనేది 99% రిజల్ట్ వస్తుంది, 1% వేరియేషన్ ఉంటుంది, అంతకుమించి చేయలేదు.
ఓకే.
అలాగా న్యూమరాలజీ వైజ్ వెళ్ళచ్చు. ఓకే మ్యామ్, అస్ట్రాలజీలో వచ్చేకే కదా మనం ఎగ్జాంపుల్ మీరు నక్షత్రం వచ్చి కృత్తికా నక్షత్రం వచ్చింది అనుకోండి, కృత్తికా నక్షత్రానికి అధిపతి ఎవరంటే సూర్యుడు. ఓకే మ్యామ్, ఆ సూర్యుడికి ఎవరంటే రూబీ అని ఇంగ్లీష్లో చెప్తారు, తెలుగులో కెంప్ అని స్టోన్ చెప్తారు మేడం.
కెంపు, అవును,
ఆ కెంప్ అంటే కృత్తికా నక్షత్రానికి అంటే లైఫ్ లాంగ్ లక్కీ స్టోన్ అంటారు అది.
కృతిక నక్షత్రం వాళ్ళకి.
వీళ్ళకి 26 అనే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం బ్లూ సఫైర్ ఎలా చెప్పామో వీళ్ళకి లైఫ్ లాంగ్ అంటే ఇది జాతకం లేని వాళ్ళు, ఇది జాతకం ఉన్నవాళ్ళు, ఉన్న వాళ్ళ ప్రకారం ఈ పర్టికులర్ స్టోన్ పెట్టుకుంటే వెళ్ళచ్చు. అలాగే 27 నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క స్టోన్ ఉంటుంది. ఈ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అంటే 1 to 34 వరకు ఏ డేట్ ఉన్నారో దాని ప్రకారం ఏ డేట్ ప్రకారం ఆ పర్టికులర్ నెంబర్కి పర్టికులర్ లక్కీ స్టోన్ అని చెప్పచ్చు. అది మేడం.
Okay okay.
Lucky stone పెట్టుకోవడం వల్ల బెనిఫిట్ కూడా ఉన్నారు మనం చాలా. అంటే వచ్చరికి ఏమన్నా ఇప్పుడు మెకానిక్ లైఫ్, ఇప్పుడు ఉన్న పర్సన్ అందరిది కూడా అంటే మెకానిక్ లైఫ్. మార్నింగ్ లేసామా, స్నానం చేసామా, టిఫిన్ తిన్నామా, ఆఫీస్కి వెళ్ళిపోయామా.
అవును అవును, కంగారు కంగారు అందరిది.
ఓకే మేడం.
అవును.
ఇప్పుడు జాతకులు ఏంటంటే కామన్గా ఏంటంటే మీరు ఒక ఎగ్జాంపుల్ మాట్లాడుకున్నాము. ఇప్పుడు కామన్గా ఏంటంటే ఒక హెల్త్ ఇష్యూస్ వస్తాయి. హెల్త్ ఇష్యూస్ వచ్చినా డాక్టర్ దగ్గర వెళ్తాం. డాక్టర్ దగ్గర వెళ్తే ఎలా మెడిసిన్ ఇస్తున్నారో అలాగే వీళ్ళు రెమెడీస్ ఏమి చేయవసరం లేదు. జస్ట్ ఆ స్టోన్ ఆ ఫింగర్ పర్టికులర్ ఫింగర్ పెట్టుకుంటే లైఫ్ లాంగ్ వాళ్ళకి లక్కీ, లైఫ్ లాంగ్ lucky.
ఓ ఓకే, సూపర్.
అది కాపాడుతుంది 100%.
ఓకే.
అంటే కాపాడుతుంది, బట్ 100% అని చెప్పాను. ఒక్కొక్కసారి మహాదశ చిన్న వేరియేషన్ ఉన్నప్పుడు అప్పుడు మన కొన్ని రెమెడీస్ చేసుకోవాలి. ఏలినాటి శని నుంచి వచ్చినప్పుడు కొన్ని రెమెడీస్ చేసుకోవాలి. అంతకుమించి ఎవ్రీథింగ్ ఫైన్.
అయితే సార్ ఇప్పుడు చాలా మందికి జాతకం ఉంటే lucky name, lucky colour, lucky number ఏదైనా మనం పెట్టచ్చు.
లక్కీ అవును మేడం.
అసలు జాతకమే లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
నెక్స్ట్
వాళ్ళకి ఎలా లక్కీ నేమ్స్ అవి ఎట్లా పెడతారు? అసలు పెట్టే అవకాశం ఉంటుందా వాళ్ళకి?
ఉన్నారు మేడం, 100% చాయిస్ ఉన్నారు మేడం. ఎగ్జాంపుల్ హెచ్డికే కదా మేడం. ఇప్పుడు సత్యనారాయణ, శ్రీనివాస్ గారు, అలాగా చాలా మంది ఎస్తో ఎస్, ఎస్ఏ, ఎస్ఐ, ఎస్యు అని సుజీత్ అని సమ్ పేర్లు వస్తాయి కదా మేడం.
వస్తూ ఉంటారు. అవును అవును.
ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళకి జాతకం లేదు, బట్ ఏంటంటే ఇది జాతకం పరంగా Aadhaar card, PAN card, certificates అన్నీ కూడా అంటే శ్రీనివాస్ అని, సుజీత్ అని ఎగ్జాంపుల్ సమ్ ఎక్స్పైర్ ఎస్తోనే స్టార్ట్ అయింది. వీళ్ళకి వచ్చేకి ఏంటంటే మనం నక్షత్రం ప్రకారం తీయచ్చు. ఎగ్జాంపుల్ ఈ ఎస్తో స్టార్ట్ అయిన వాళ్ళది శతభూష నక్షత్రం అని ఒకటి వస్తుంది మేడం. ఓకే మేడం, శతభూష నక్షత్రం వస్తుంది.
శతభిషం.
శతభూష నక్షత్రానికి అధిపతి ఎవరంటే రాహు మేడం. ఓకే మేడం, ఆ రాహు ఉండడం వల్ల దాని మీద మనం బేస్ అయ్యి వీళ్ళకి lucky name, lucky stone number, lucky number, lucky stones అన్ని కదా మనం డివిజన్ చేసుకొని చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పర్టికులర్ పేరులో ఉన్న వాళ్ళు మన దగ్గరికి వచ్చారు మేడం, అలా లక్కీ నెంబర్ వచ్చేసి 4 వస్తుంది madam.
Okay.
Lucky number 4 వస్తుంది. నెక్స్ట్ అంటే లక్కీ స్టోన్ ఏంటని అనుకుంటే మీకు ఏంటంటే గోమేదకం అంటారు.
గోమేతకం.
ఆ స్టోన్ ఏంటంటే పెట్టుకుంటే వీళ్ళకి లక్కీ స్టోన్ కింద పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే
ఇలాగ బేస్ చేసుకోవచ్చు మేడం. వాళ్ళకి కూడా ఏంటంటే నేను లక్కీ నేమ్ ఎలా పెట్టచ్చు అంటే లక్కీ నెంబర్ అనేది 4 వచ్చింది కదా, 4 తగ్గట్టు వాళ్ళకి లక్కీ నేమ్ అనేది షార్ట్ ఫామ్ చేసుకొని మనం డివిజన్ చేసి ఇవ్వచ్చు. అదే madam.
ఓకే ఓకే Sir అయితే వెంకట్ గారు thank you so much. అంటే చాలా మందికి ఉన్న డౌట్స్ అయితే చాలా చక్కగా చెప్పారు. అంటే ఎవరిని సంప్రదించాలో, ఎక్కడ సంప్రదించాలో, అసలు ఎవరిని అడగాలి అని కొంతమంది అయితే ఏం ప్రయత్నించినా అవ్వట్లేదని అయితే బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళకి ఇదైతే మంచి చక్కని పరిష్కారం అయితే చెప్తాను. Thank you so much.
Thank you madam, thank you so much.
విన్నారు కదండి, అంటే న్యూమరాలజీ అనేది మీ జాతకాన్ని అయితే కంప్లీట్ గా మార్చేస్తుందని చెప్పాను, కానీ ఒక మార్గాన్ని అయితే ఖచ్చితంగా చూపిస్తుంది. మీకు ఇలాంటివి ఏం సంబంధించినా కూడా మన పెందుర్తిలో ఉంటారు వెంకట్ గారు, మీకు నెంబర్ అయితే కింద డిస్ప్లే అవుతుంది. మీరు ఆయనకి డైరెక్ట్ గా కాల్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ లేదనుకుంటే మీ పేరు కానీ ఏం చెప్పినా కూడా ఆయన మిమ్మల్ని డైరెక్ట్ గా ఫోన్ లో సంప్రదిస్తారు. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం స్టే ట్యూన్డ్.